ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని, సన్న బియ్యం రేషన్ కార్డులు అని ఇట్లా అనేక పథకాలు అయితే
రేషన్ కార్డులు ఇస్తుర్రు, సన్న బియ్యం ఇస్తుర్రు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుర్రు, ఉచిత కరెంటు 200 యూనిట్ల దాకా అది ఇస్తుర్రు, ప్రతి ఒక్కటి కూడా ఇస్తుర్రు. ఉచిత బస్సు కూడా నడుస్తుర్రు. కాకపోతే ఉచిత బస్సు అనేది ఉచితంగా లేకుండా సగం టికెట్ అన్న పెట్టి అందరికీ న్యాయం చేసింది, జెంట్స్కైనా లేడీస్కైనా చేసేది ఉండే.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో బాగున్నదా లేకపోతే గతంలో కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మంచిగా ఉండనా?
ఇందిరమ్మ ఇండ్లు ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఇచ్చిందే బెటర్.
ఆ డబుల్ బెడ్రూమ్ ఫెయిల్ అయిపోయినట్టే కదా.
డబల్ బెడ్రూము ఫెయిల్ అదే.
మీ ఊరు ఒక్కటి కూడా లేదా?
మాకు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మాకు 40 వచ్చినాయి, ఇంకా కూడా 40 కాదు 50 వచ్చినాయి సిద్ధంగా ఉన్నాయి.
అరే దానికి
ఆ రోజు ముత్యంరెడ్డి ఉన్నప్పుడు, టీడీపీ ఉన్నప్పుడు కూడా ముత్యంరెడ్డికి హల్చల్గా ఉండే ఇవన్నీ ఆ రోజు కూడా. ఈ రోజు ఎందుకంటే చంద్రశేఖర్ సిద్దిపేటలో ఉండి ఇవన్నీ చేసారు కాబట్టి ఆ రోజు చంద్రశేఖర్ కూడా వీళ్ళంతా కాంగ్రెస్ కుటుంబంలో పుట్టొచ్చిన వాళ్ళు, వీళ్ళంతా వేరే పార్టీలకే పుట్టించిన వాళ్ళు ఎవరు కాదు వీళ్ళు.
అంతేనా వీళ్ళంతా?
ఇక్కడ వీళ్ళంతా ఆ కుటుంబంలో పుట్టిన కాంగ్రెస్ కుటుంబంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళంతా కాంగ్రెస్లో పరిపాలించి వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్నదమ్ములుగా డివైడ్ అయ్యి వచ్చి వీళ్ళు పార్టీలు పెట్టుకొని ఇవాళ వీళ్ళు చేసారు తప్ప కానీ వాళ్ళ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంత ఒకటే, వాళ్ళ వంశంలోకే వచ్చిన వాళ్ళు వీళ్ళు.
అంతే ఒకటే కాంగ్రెస్ వంశం లెక్క అన్నట్టుగా.
వీళ్ళు లెక్కలు.
ఏం పేరే బాబు?
నా పేరు ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి. రేవంత్ రెడ్డి చుట్టమైతే
ఇక అంతా ఇక సుట్టమైనా కాకుండా రెడ్డి అన్నప్పుడు అట్లే తినడానికి లేకున్నా రెడ్డి అన్నప్పుడు రెడ్డి ఉంటుంది, అంతే ఉంటుంది.
అంతేనా? సరే, మంచి ముచ్చట మాట్లాడినా కానీ ఇప్పుడు రెడ్డి అనగా నాకు ముచ్చట అది వచ్చింది. ఈ బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే దానికి రెడ్డిలు కోర్టు పోయారు, దాన్ని ఎట్లా అవుతుంది?
అయితే వాళ్ళు పోవచ్చు, కాకపోతే బీచ్లు చాలామంది ఉన్నారు, బీచ్లకు ఇవ్వాలి. రెడ్డిలకు లేనోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా న్యాయం చేయాలి, బీసీలకు కూడా చేయవలసిందే. దీన్ని కూడా ప్రతి క్యాస్ట్ కూడా వర్గీకరణ చేయాలి, ఏ క్యాస్టులు ఎంతమంది ఉన్నారు అనేది. ఒకటి కిందికి ఉన్న స్టేజ్ వాళ్ళను కంపల్సరీ ముందుకు తేవాలి గవర్నమెంట్.
అంటే బీసీలలో కూడా కిందికి ఉన్న వాళ్ళని పైకి కావాలంటారు.
అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు, ఏ క్యాస్టులు అయినా ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, మైనా అన్ని క్యాస్టులలో అందరూ వెనకబడి ఉన్నారు. ఆ వెనకబడి ఉన్నారు కాబట్టి ఈ ముందున్న వాళ్ళు దయచేసి వీళ్ళందరూ ఏం చేయాలంటే వెనుకున్న తీసుకురావాలి, చేయాలి.
చేతి పైకి రావటాలు.
చేసినప్పుడే అది కరెక్ట్ న్యాయం అని అంటారు. అది
సరే కానీ ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే ఊర్లలో ఏం వాతావరణం ఎట్లుంది అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు ఈ రిజర్వేషన్లతో జర వెనకబడ్డాయి కదా, ఇప్పుడు మొన్నదాకా అడవి లేదు జర ఇక.
విలేజ్లో మంచిగానే ఉన్నది. ఒకటే స్థానికంగా ఎలక్షన్లు అనేది కంపల్సరీ గెలుస్తుంది. ఇది కేంద్రం చేసిందా రాష్ట్రం చేసిందా యూరియా గురించి అదొకటి ఒక్కటి తప్ప అన్నీ బాగానే ఉన్నాయి. ఆ యూరియా తోటి కొద్దిగా మైనస్ ఉంటుంది, ఎందుకంటే పబ్లిక్ చాలామంది తెలియదు. కేంద్రం అనేది యూరియా పంపాలి, స్టేట్ కాదు ఇది. కేంద్రం పంపుతున్నప్పుడే మన స్టేట్కి వస్తుంది. కాకపోతే ఏంటంటే మన ఇక్కడ ఉన్న పల్లెటూళ్ళకి ఏంటంటే ఉన్నది ఎవరైనా తండ్రిని అడుగుతారు, తండ్రిని అడుగుతాడు కాబట్టి తండ్రికి తండ్రి ఉంటుంది కదా, నా స్టేట్ని అడుగుతారు కాబట్టి స్టేట్ తప్ప అంటారు కాబట్టి అదొకటే మైనస్ తప్ప కానీ అలాంటిది ఏం లేదు. రాబోయే రోజులలో కూడా ఇటువంటి జరగకుండానే జరుగుతుంది, మంచి మంచి జరుగుతుంది.
వరి అంటే ఈ సన్న ఓడ్లకి బోనస్ ప్రకటించడం తోటి అండ్ సాగు పెరిగింది, దానివల్ల కూడా యూరియా కొరత కొంచెం ఎక్కువ ఏర్పడడానికి కోసం సాగు పెరిగిందటగా.
పోయినసారి కంటే కూడా సాగు పెరిగింది, పంటలు కూడా రైతులు పండిస్తుర్రు. ఎందుకంటే రైతు అనేది అందరికీ జాబులు లేవు. రైతు అనేటోడు ప్రొద్దున లేచి మన బురద దీన్ని బురద కక్కి రైతు పండించుకుంటాడు. ఒక్కటే గవర్నమెంట్ కూడా పండించిన పంటకు గిట్టుబాటు ఉండాలి, దళారుల చేతికి పోకుండా గిట్టుబాటు ధర ఉండాలి. అప్పుడు రైతు అనేది ముందుకు వస్తుంటాడు, చేస్తారు.
సో జాబులు చేసే వాళ్ళు కూడా ఇడిచిపెట్టచ్చు, ఇప్పుడు వ్యవసాయం చేస్తారు.
రైతు అనేది కంపల్సరీ, రైతు లేకపోతే ఏది లేదు. ఎందుకంటే పండించే పంట గిట్టుబాటు ధర ఉండాలి, చేయాలి.
సో అంటే రైతులు సంతోషంగానే ఉన్నారని మీరు అంటారు. ఈ రేవంత్ రెడ్డి
సంతోషం అంటే సంతోషం ఎప్పుడు ఉండదు, ఎప్పటికోటి సమస్యలు రైతుకు అనేది ఉండే ఉంటుంది. రైతు అనేది ఎప్పుడు, ఎందుకంటే పొద్దుగాల లేచి అదే పని చేస్తారు కాబట్టి రైతు అనేది అదే ఉంటుంది. ఇక
సో సీఎం రేవంత్ రెడ్డిని ఏం అడిగినా ఆ కేసీఆర్ బాగా అప్పులు చేసిపోయిండు, అవి ఇట్లా మిత్తిలే కడుతున్నాం, జర వెనక ముందు అన్ని చేస్తాం తీయని అంటుండు. అట్లా జనాలు అర్థం చేసుకుంటుర్రా?
అయితే జనాలు అంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఈ లెక్కలతో సహా చెప్పలేదు. రేవంత్ రెడ్డి కూడా ఏమనుకుండంటే అందులో బాగు నేను వాళ్ళకంటే ఎక్కువ చేయాలని వచ్చిండు, ముందుకు వచ్చిండు. కానీ అక్కడ చూసే వరకు అక్కడ లేదు. ఈ లెక్కలు అన్ని చెప్పుడు కారణం నాకు పుడతలేదు అనుడు కారణం ఎందుకంటే ఈ విషయం చెప్పకపోతే పబ్లిక్ కూడా అర్థం చేయరు కదా. అందు గురించి లెక్కలతో సహా మనకు ఇస్తున్న జనాలు అంటారు కాబట్టి మరి ఎట్లా చేద్దాం అనేది అందరి ముందే పెడుతుండు.
ఎందుకంటే మస్తు హామీలు ఇచ్చినా అవి ఇత్తలేడని జనాలు అనే అవకాశం ఉంది కాబట్టి.
ఫైల్ తీసి అందరు ముందటే పెడతారు.
ఈ అప్పుకి ఇంత, ఆమ్దానికి ఇంత
అప్పు పెడుతుంది, అంశానికి ఇంత, మనకు వచ్చేది ఇంత అని చెప్పి పెడుతుండు. దాన్ని బట్టి కూడా అందరు కూడా గమనిస్తారు కదా.
అట్లా ఎప్పుడు కూడా వాస్తవానికి కరెక్టే అంటారు.
అది కూడా కరెక్టే కదా, అది కరెక్టే, అది 100%. చెప్పకపోతే మరి మనమే మీద పడతాం, ఎందుకు చేస్తలేవు నువ్వు, ఎందుకు వచ్చినావు అని కూడా అడుగుతారు కదా. అదే 100% కేసీఆర్ ఇంకొక టర్మ్ గెలిచినట్టయితే దేశాలే మొత్తం అమ్మేసి భ్రష్టు పట్టేస్తుంది 100%.
అంతేనా? అంతేనా?
అది
మరి వాళ్ళు మొత్తం ఈడ గెలుచుడితో పాటు దేశమంతా చక్రం తిప్పుతామన్నారు వాళ్ళు ఏమో.
ఏం చెప్తా సరే, వాళ్ళ సితారున్న చెప్పు నడుస్తుంది, వీళ్ళది కూడా నడుస్తుంది, నడిచిన రోజులు నడుస్తుంది. ఎవ్వరు వచ్చినా మంచి చేయాలని కోరుకుంటారు కానీ అన్యాయం చేయాలని ఎవరు కోరుకోరు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని, సన్న బియ్యం రేషన్ కార్డులు అని ఇట్లా అనేక పథకాలు అయితే
రేషన్ కార్డులు ఇస్తుర్రు, సన్న బియ్యం ఇస్తుర్రు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుర్రు, ఉచిత కరెంటు 200 యూనిట్ల దాకా అది ఇస్తుర్రు, ప్రతి ఒక్కటి కూడా ఇస్తుర్రు. ఉచిత బస్సు కూడా నడుస్తుర్రు. కాకపోతే ఉచిత బస్సు అనేది ఉచితంగా లేకుండా సగం టికెట్ అన్న పెట్టి అందరికీ న్యాయం చేసింది ఉండే, జెంట్స్కైనా లేడీస్కైనా చేసేది ఉండే.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో బాగున్నదా, లేకపోతే గతంలో కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మంచిగా ఉండనా?
ఇందిరమ్మ ఇండ్లు ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఇచ్చిందే బెటర్.
ఇదేనే.
ఇందిరమ్మ ఇల్లు కరెక్ట్. ఎందుకంటే ఎవరికో కాంట్రాక్టర్ ఇస్తే అది 3 రోజుల పర్యలు వస్తున్నాయి చేస్తారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు మనం పొద్దుగా లేచి కష్టం చేసుకుంటాం, మన పొద్దుగా లేచి వాటర్ పట్టుకుంటాము, మాకు కరెక్ట్ చేసుకుంటాం కాబట్టి మనకు క్యూరింగ్ మంచిగా ఉంటుంది, మనం మంచిగా ఉంటాం, ఇచ్చే పైసలతో కూడా అవుతుంది.
క్యూరింగ్ మంచిగా అవుతుంది.
కొంత కలేసుకోవాలి, కొన్ని చేసుకుంటే మనం చేసుకున్నాం అన్నట్టు ఉంటుంది, గవర్నమెంట్ కూడా మనకు సాయం చేసినట్టు ఉంటుంది. ఇదే కరెక్ట్. ఇది డబల్ బెడ్రూము ఫెయిల్, అది కూడా కట్టిరి, ఎక్కడ కట్టిరి తెలియదు.
ఆ డబుల్ బెడ్రూమ్ ఫెయిల్ అయిపోయినట్టు కదా. ఎందుకు మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ లేవా?
మాకు డబల్ బెడ్రూమ్ లేవు.
మీ ఊరు ఒక్కటి కూడా లేదా?
మాకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మాకు 40 వచ్చినాయి, ఇంకా కూడా 40 కాదు 50 వచ్చినాయి సిద్ధంగా ఉంది.
అరే డబుల్ బెడ్రూమ్ లేని ఊరు ఉంటే అడిగి పోయి ఓట్లు అడగమన్నారు మరి కేటీఆర్ గిట్ల వాళ్ళంతా.
వాళ్ళు అందుకే కదా మరి ఇప్పుడు ఈ పరిస్థితికి అయింది కదా, అందుకే ఈ పరిస్థితి అయింది కదా.
ఇప్పుడు మీ ఊరికి వచ్చి ఓట్లు అడిగే పరిస్థితి లేదా?
అడుగుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు అయితే మర్చిపోరు కదా, ఇప్పుడు ఎవరైనా మర్చిపోరు కదా.
అవును, ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే మర్చిపోరు. రేషన్ కార్డు వచ్చిన మర్చిపోడు, ఇందిరమ్మ వచ్చిన.
ప్రతి రేషన్ కార్డు కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ ఆ రోజు రాజశేఖర్ రెడ్డి పెట్టిండు, అదొక స్కీమ్ అంటే మంచి స్కీమ్. ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. రైతు అనేటోడు వాడు ఏడుస్తుంటాడు, పొద్దుగా లేచి కడుపున వస్తుంటే కూడా వానికి హాస్పిటల్ పోదామంటే 1000 2000 కావాలి ఆ రోజులలో. ఒక్కసారి కొట్టంగానే దానికి మన బండి అంబులెన్స్ అనేది వచ్చి ఇలా హాస్పిటల్ తీసుకుపోయిందంటే ఇలా అది మన వరం, అది రాజశేఖర్ ఇచ్చిన వరం, అది అదే కొనసాగుతుంది.
రాజశేఖర్ రెడ్డి.
ఇవాళ కూడా ఇవాళ 10 లక్షలు చేశారంటే అది సంతోషపడవలసింది ఆరోగ్యశ్రీ.
సో ఇటు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అన్ని విషయాలలో కూడా జర పర్వాలేదు.
రేషన్ కార్డు అన్ని విషయాలలో పర్వాలేదు. ఇంకా రాబోయే రోజులలో కూడా మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ గెలుస్తుంది, ఇంతకంటే ఇంకా మెరుగు చేస్తారు కానీ తక్కువ చేయరు.
కాంగ్రెస్ మళ్ళీ గెలిచినట్టుందా?
మళ్ళీ గెలుస్తుంది, వస్తుంది కంపల్సరీ, 100% వస్తుంది.
నిజంగా అట్లుందా వాతావరణం? మీది మీదికి మరి అంటే సోషల్ మీడియాలో వార్తలలో కూడా మొత్తం అయిపోయింది ఇక కాంగ్రెస్ పని, కానీ ఇక మళ్ళీ గెలిచేటట్లేరు.
అయితే అది వాస్తవమే. జనాలు ఎందుకంటే అంటే యూరియా తోటి దెబ్బతిన్నారు కాబట్టి రైతు ఆ మాట టాక్ వస్తుంది. యూరియా ఒకటి కరెక్ట్ ఉన్నట్టయితే ఈ విషయం అనేది రాదు.
ఈ ఏడాది రెండేళ్ళు అది కూడా మారుతా అంటావు ఇక,
అది కూడా కాదు, వచ్చేసారి 100% 100కు 2 బస్తాలు ఆడ రెడీ చేసి పెడతారు గవర్నమెంట్ కూడా.
అంతేనా?
అది
అన్ని ఒక్కొక్కటి వెనక ముందు అనుభవాలతోటి అన్ని చేసుకుంటూ పోతున్నట్టు.
అంతే చేస్తారు.
ఈ మహిళా సంఘాలు వాళ్ళందరూ ఏమనుకుంటారు వాళ్ళ సంగతి?
వాళ్ళు కూడా బాగానే ఇస్తారు, వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళతోటి ఎలాంటి డిస్టర్బెన్స్ ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఏం లేదు. విద్య అనేది కేసీఆర్ హయాంలో విద్య అనేది భ్రష్టు పట్టింది, ఒక్క పోస్ట్ కూడా లేదు. ఇలా ప్రతిసారి డిఎస్సి కానీ ప్రతి ఒక్కరిది కానీ జాబులు వేస్తారు. రాబోయే రోజులలో కూడా కంపల్సరీ ఇంక ఇంతకంటే మెరుగు ఉంటుంది కానీ తక్కువ
అంటే ఉద్యోగాల విషయంలో కూడా కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి నయమంటావా?
100% నయమో. చదువుకున్న వాళ్ళు 10 సంవత్సరాలు వాళ్ళ జాబులు లేక పెళ్ళిళ్ళు కాక రోడ్డు మీద తిరిగారు, ఉత్తగా వేస్ట్ అయిపోయారు వాళ్ళు. పిల్లను కూడా ఎవడు ఇవ్వకుండా.
2-3 కోట్లకు అమ్ముకున్నాడు రేవంత్ రెడ్డి, 2-3 కోట్లు పెట్టి కొనుక్కున్నారు ఉద్యోగాన్ని అన్నాడు కేటీఆర్.
అది వాళ్ళే కదా, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎక్స్ పార్టీ వాళ్ళు అదే మాట్లాడతారు కదా, తప్పదు కదా అది. వాళ్ళ రూట్ వాళ్ళు మాట్లాడకపోతే వాళ్ళకు మరి ఇంత మాట్లాడకపోతే వాళ్ళకి ఇంత లేదు కాబట్టి మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన సేపు ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు అయితే ఊకోరు కదా, వాళ్ళకే తెలుస్తుంది కదా, ఏ గవర్నమెంట్ తెలుస్తుంది కదా.
సో ఇప్పుడు ఈ ఇంకొక ముచ్చట, తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ ఉద్యమం చేసింది, రాష్ట్రం వచ్చింది, ఓ 10 ఏళ్ళు ఏలిర్రు. ఈ 10 ఏళ్ళలో ఈ కవులు, కళాకారులు, ఉద్యమం చేసిన ఉద్యమకారులు వీళ్ళందరినీ పట్టించుకోకనే ఓడిపోయిందని అంటారు, నిజమేనా?
వీళ్ళని పట్టించుకోలేదు. ఒకటి, ఉన్న ఆస్తులు కోట్ల రూపాయలు సంపాదించారు, సామాన్య జనాలను అది చేసారు కాబట్టి వాళ్ళు బతికారు కాబట్టి వాళ్ళు బాగుపడి వాళ్ళే చేసారు, ఎవరు బాగుపడలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక
ఒకటి 100 ఎకరాలు ఉన్నోడు బాగుపడ్డాడు, ఎకరం ఉన్నోడు గంతే ఉన్నది, 100 ఎకరాల వాడు బాగుపడ్డాడు తప్ప కానీ కింది స్థాయిలో ఎవరు బాగుపడలేదు.
ఈ భూములు కబ్జాలు చేశారని అంటారు, నిజమేనా?
కబ్జాలు ఇక మా దగ్గర ఏం లేదు, వేరే తోట చేయొచ్చు కానీ మా తోట అయితే ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
మొత్తానికి జర వెనక ముందు చేస్తాడు అనే నమ్మకం అయితే జనాలకు ఉంది.
చేస్తారు, వెనక ముందు కాదు, వచ్చే టర్మ్లో ఇంతకంటే ఎక్కువ మెరుగు చేస్తారు. మళ్ళీ ఇంకా 5 సంవత్సరాలు గవర్నమెంట్ వస్తుంది,
ఇది అంటే మెజారిటీ జనాలు అనుకుంటారు ఊర్లో నిజం వాతావరణం ఎట్లుందా నిజంగా?
కంపల్సరీ వస్తారు.
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు మీరున్న ఇప్పుడు ఇది ఏంది దుబ్బాక నియోజకవర్గం అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, దుబ్బాక, సిద్దిపేట, గజ్వేలు ఈ ఏరియాలో మొత్తం బీఆర్ఎస్ ప్రభావం బాగుంటుంది.
దుబ్బాక
మళ్ళీ కేసీఆర్ పుట్టిన ఊరు పక్కకి కదా అని.
ఆ రోజు ముత్యంరెడ్డి ఉన్నప్పుడు, టీడీపీ ఉన్నప్పుడు కూడా ముత్యంరెడ్డికి హల్చల్గా ఉండే ఇవన్నీ ఆ రోజు కూడా. ఈ రోజు ఎందుకంటే చంద్రశేఖర్ సిద్దిపేటలో ఉండి ఇవన్నీ చేసారు కాబట్టి ఆ రోజు చంద్రశేఖర్ కూడా వీళ్ళంతా కాంగ్రెస్ కుటుంబంలో పుట్టొచ్చిన వాళ్ళు, వీళ్ళంతా వేరే పార్టీలకే పుట్టించిన వాళ్ళు ఎవరు కాదు వీళ్ళు.
అంతేనా వీళ్ళంతా?
ఇక్కడ వీళ్ళంతా ఆ కుటుంబంలో పుట్టిన కాంగ్రెస్ కుటుంబంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళంతా కాంగ్రెస్లో పరిపాలించి వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్నదమ్ములుగా డివైడ్ అయ్యి వచ్చి వీళ్ళు పార్టీలు పెట్టుకొని ఇవాళ వీళ్ళు చేసారు తప్ప కానీ వాళ్ళ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంత ఒకటే, వాళ్ళ వంశంలోకే వచ్చిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళు లెక్కలు వీళ్ళు కూడా వాళ్ళకే వచ్చిన వాళ్ళు.
అంతే ఒకటే కాంగ్రెస్ వంశం లెక్క అన్నట్టుగా.
వీళ్ళు
సో మొత్తానికి అంటే ఇప్పటికి మీ ఎమ్మెల్యే వస్తాడు ఇక్కడికి ఎప్పుడన్నా?
వస్తారు, వస్తారు, కొత్త ప్రభాకర్ వస్తారు, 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 తిరిగిపోతుంటారు.
మన ఎవరు కొత్త ప్రభాకర్ వస్తుంటాడు ఇటు ఎప్పుడన్నా?